సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మనకి అనంతపురం జిల్లా న్యూస్ పేపర్లో, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మనకి ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. 3న కొత్త టీచర్లకు ప్లేస్మెంట్స్ ఏంటని చెప్పేసి మనకి రావడం జరిగింది. ఖాళీలు కౌన్సిలింగ్పై విద్యాశాఖ కసరత్తు. డిఎస్సి 2025 ఉపాధ్యాయ నియామకాల్లో పోస్టులకు అర్హత సాధించిన కొత్త టీచర్లకు పాఠశాలల కేటాయించడానికి అడుగులు పడుతున్నాయి. ఇప్పటికే అనంతపురం జిల్లాకు సంబంధించి 755 మంది అభ్యర్థులను ఎంపిక చేశారు. వారికి ఈ నెల 25న అమరావతిలో సభను ఏర్పాటు చేసి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేశారు. దీంతో అర్హత సాధించిన అభ్యర్థులకి ప్లేస్మెంట్స్ కేటాయించవలసి ఉంటుంది. కొత్త టీచర్లకు అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 13వ తేదీ వరకు ఇక్కడ శిక్షణ అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం. జిల్లాల కేంద్రంగా రెసిడెన్షియల్ విధానంలో శిక్షణ అయితే ఉంటుంది. మీరు ఏ శిక్షణ కేంద్రానికి వెళ్ళాలి ఏంటి అనేది ఖచ్చితంగా మీకు 1-2 తారీఖుల్లో కాల్స్ అయితే వస్తాయి. సంబంధిత డియు ఆఫీసుల నుంచి, ఎంఈ ఆఫీసుల నుంచి ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. మెయిన్గా అపాయింట్మెంట్ ఆర్డర్స్లో మనం చూసినట్లయితే 2 వెన్యూస్ ఇచ్చారు. అంటే శిక్షణ కేంద్రాలకు సంబంధించి ఏది ఫైనలైజ్ చేస్తారు, మీరు ఎక్కడికి రావాలి ఏంటనేది కూడా మీకు ఖచ్చితంగా ఇంటిమేషన్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు కాస్త వెయిట్ చేయండి. ఆ విషయంలో మీరు వరీ కావాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొకటి ఏంటంటే గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వాళ్ళు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళు కానివ్వండి, ఎప్పుడు రిజైన్ చేయాలి ఏంటి అనేది కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి కూడా పాఠశాల విద్యాశాఖ అధికారుల నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా వెయిట్ చేయండి. తొలుత శిక్షణ తర్వాత కౌన్సిలింగ్ నిర్వహిస్తారనే ప్రచారం సాగింది. సర్వీస్ పరిగణించాలంటే తప్పనిసరిగా ప్లేస్మెంట్స్ కేటాయించవలసి ఉంటుంది. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని అక్టోబర్ 3వ తేదీన కౌన్సిలింగ్ నిర్వహించి పాఠశాలల్లో ప్లేస్మెంట్లు కేటాయించడానికి రాష్ట్ర అధికారులు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కమిషనర్ విజయరామరాజు కూడా 3న కౌన్సిలింగ్ ఉంటుందని, ఖాళీల వివరాలు పంపించాలని ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. దీంతో జిల్లాల వారీగా ఖాళీల వివరాలపై విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఆదివారం సెలవు రోజున కూడా IT cell అన్ని మండలాల ఎంఈఓలు, అదేవిధంగా ఉన్నతాధికారులు హెచ్ఎంలకు ఫోన్లు చేస్తూ ఖాళీలపై సమాచారం సేకరిస్తున్నట్లు సమాచారం. ముందుగా పూర్తి టీచర్లు లేని స్కూళ్ళు, సబ్జెక్టుల కొరత ఉన్న హై స్కూల్స్, గతంలో బదిలీ అయి రిలీవ్ కాకుండా ఎక్కడైతే ఉపాధ్యాయులు కొనసాగుతూ ఉన్నారో ఈ సమాచారం అంతా కూడా సేకరించుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక ఫైనల్గా 3న కౌన్సిలింగ్ జరిగితే ఇది కూడా ఆఫ్లైన్ కౌన్సిలింగ్ జరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకి అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. కన్ఫర్మేషన్ రాగానే తప్పకుండా మీకు తెలియచేయడం జరుగుతుంది. 4 నుంచి 13వ తేదీ వరకు శిక్షణ జరిగే అవకాశం ఉందని ఇక్కడ విద్యాశాఖ అధికారుల నుంచి వస్తున్న ప్రాథమిక సమాచారం అయితే ఇది. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ అది ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా అందుతూనే ఉంటుంది.
నెక్స్ట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్కి సంబంధించి, అదేవిధంగా రానున్న డిఎస్సికి సంబంధించి కూడా మంచి బెటర్ క్వాలిటీ వీడియోస్ మీకు అందించేందుకు నా ప్రయత్నం 100% కొనసాగిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మంచి జరగాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ విజయదశమి సందర్భంగా కొత్త కొత్త సాంకేతిక పరికరాలు కానివ్వండి, కొత్త ఐటమ్స్ చాలా మన స్టూడియోలోకి ఎంటర్ అవుతున్నాయి. ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ కావడానికి దాదాపుగా ఒక 10 రోజుల పాటు సమయం అయితే పట్టే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు సరస్వతీదేవికి చాలా ప్రత్యేకమైన రోజు. చదువుల తల్లి సరస్వతీదేవిని పురస్కరించుకుని క్వాలిటీ కంటెంట్ విషయంలో ఇకపై తగ్గేదే లేదు. ప్రతి ఒక్కరు కూడా సిద్ధమైపోండి. కంప్లీట్ స్టూడియో అంతా సెటప్ అయిన తర్వాత 15 లక్షలు ఏ ఐటెంపై ఎంత ఇన్వెస్ట్ చేశాను అనేది కూడా తప్పకుండా మీకు అయితే తెలియజేసి ఒక వీడియో చేస్తాను. అప్పటి వరకు శుభం, ధన్యవాదాలు.